జూన్ ఎనిమిదిన అన్నపూర్ణ స్టూడియోస్ లో జరిగిన అఖిల్ జైనాబ్ రిసెప్షన్ కు సినీ రాజకీయ ప్రముఖులు చాలా మంది హాజరయ్యారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు ఇంకా చాలా మంది రాజకీయ నాయకులు కూడా ఈ వేడుకలో కనిపించారు. అలాగే సినిమా ఇండస్ట్రీ నుంచి కూడా చాలా మంది హీరో హీరోయిన్లు అఖిల్ రిసెప్షన్ కు వచ్చారు. నాగార్జున స్వయంగా చాలా మంది ఇంటికి వెళ్లి మరీ ఆహ్వానించారు. దానితో రిసెప్షన్ లో అందరూ కనిపించారు. పెళ్లికి వచ్చిన వాడు కూడా మళ్లీ రిసెప్షన్ లో అఖిల్ దంపతులను కలిసి ఆశీర్వదించారు. ఈ క్రమంలోనే మహేష్ బాబు కూడా సతీమణి నమ్రతతో కలిసి వచ్చాడు. ఈ మొత్తం వేడుకలో ఆయన లుక్ బాగా హైలైట్ అయింది. ఇంకా చెప్పాలంటే చాలా సింపుల్ గా రెడీ అయి వచ్చాడు మహేష్. కానీ రాజు ఎక్కడున్నా రాజే అన్నట్లు ఒక టీ షర్ట్, జీన్స్ ప్యాంట్ వేసుకుని కూడా కెమెరా కళ్ళు మొత్తం మహేష్ బాబు మీదే ఉన్నాయి. బేసిక్ గానే అందగాడు కావడంతో ఆ టీ షర్ట్ తో మరింత అందంగా మారిపోయాడు సూపర్ స్టార్. చూడ్డానికి చాలా సింపుల్ గా అనిపించినా కూడా ఆయన వేసుకొచ్చిన టీ షర్ట్ ఖరీదు తెలిస్తే మాత్రం గుండెలు ఆగిపోతాయి. అది నార్మల్ టీ షర్ట్ కాదు, సూపర్ బ్రాండ్ ఉన్న టీ షర్ట్. అలాంటిది మామూలు వాళ్ళు కొనుక్కోవాలి అంటే లక్షలు ఖర్చు పెట్టాలి. అక్కడున్నది మహేష్ బాబు కాబట్టి అలా సింపుల్ గా దాన్ని వేసుకుని వచ్చేశాడు. తమ హీరోలు వేసుకునే బ్రాండెడ్ బట్టల గురించి ఎప్పుడూ అభిమానులు ఆసక్తిగానే ఉంటారు. వాళ్ళ ఒంటి మీద అవి కనిపించగానే గూగుల్ తల్లిని వాటి డీటెయిల్స్ అడుగుతూ ఉంటారు అభిమానులు. అలాగే మహేష్ బాబు ఫ్యాన్స్ కూడా అఖిల్ రిసెప్షన్ కు ఆయన వేసుకొచ్చిన టీ షర్ట్ ఏ బ్రాండ్ అని సెర్చ్ చేశారు. దానికి సంబంధించిన వివరాలు బయటకు వచ్చిన తర్వాత వాళ్ళందరూ షాక్ అయ్యారు. దానికి కారణం మహేష్ టీ షర్ట్ ఖరీదు అక్షరాల లక్ష నలభై వేల రూపాయలు. ఎహే ఊరుకోండి, టీ షర్ట్ ఖరీదు లక్షన్నర ఉంటుందా అనుకోవచ్చు. బ్రాండెడ్ క్లోత్స్ అంటే ఆ మాత్రం రేటు ఉంటుంది మరి. తాజాగా అఖిల్ రిసెప్షన్ కు మహేష్ వేసుకొచ్చిన టీ షర్ట్ ఫ్లవర్ ప్రింటింగ్ ఉన్న హర్మ్స్ అనే లగ్జరీ కంపెనీది. ప్రపంచంలోనే మోస్ట్ కాస్ట్లీయెస్ట్ క్లాత్ బ్రాండ్స్ లో అది కూడా ఒకటి. అది మహేష్ వేసుకునేసరికి దానికి ఇంకాస్త అందం వచ్చింది అంటున్నారు అభిమానులు. ఇక ఈయన సినిమాల విషయానికి వస్తే రాజమౌళితో ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ చేస్తున్నాడు. ఇందులో ప్రియాంక చోప్రా హీరోయిన్ గా నటిస్తోంది. మలయాళ స్టార్ నటుడు పృథ్వీరాజ్ సుకుమారన్ కీలక పాత్రలో నటిస్తున్నాడు. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ రామోజీ ఫిల్మ్ సిటీలో జరుగుతుంది. దీని తర్వాత అల్యూమినియం ఫ్యాక్టరీలో కూడా ఒక షెడ్యూల్ ఉంది. ఈ రెండు పూర్తయిన తర్వాత ఆఫ్రికన్ కంట్రీస్ వెళ్లనున్నారు చిత్ర యూనిట్.